Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, I'm Doctor Teja, osteopath, chiropractitioner, physiotherapist and acupuncturist. ఈరోజు మనం ఈ డిప్రెషన్ గురించి చూద్దాం. అంటే ఇప్పుడు సెయింట్ థెరపీ అనేది it's very advanced therapy అన్నమాట. అది ఈ డిప్రెషన్లో ఎలా హెల్ప్ అవుతుంది అనేది ఎలా హెల్ప్ అవుతుంది అనేది చూద్దాం మనం. సో మనకి ఏంటంటే ఈ డిప్రెషన్లో చాలా టైప్స్ ఉంటాయి. అందులో మనం మేజర్గా చూసేది ఎండిడి అంటాం అన్నమాట. అంటే మేజర్ డిప్రెసివ్ డిసీజ్ అంటాం. ఈ డిప్రెసివ్ డిసీజ్ లో చాలా కంప్లైంట్స్ ఉంటాయి ఈ డిప్రెషన్ లో, ఏ ఎండిడిలో. సో ఈ కంప్లైంట్స్ లో మనం ముఖ్యంగా ఇంపార్టెంట్ కంప్లైంట్ ఏంటంటే సూసైడల్ టెండెన్సీస్ అంటాం. ఈ సూసైడల్ టెండెన్సీస్ ఎక్కువగా చూస్తుంటాం అంటే ఈ ఎండిడిలో. సో ఈ సూసైడల్ టెండెన్సీస్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ సైకాలజిస్ట్ కానీ దీని రిలేటెడ్ డాక్టర్స్ కానీ దీనికి యాంటీ డిప్రెసివ్ డ్రగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది చాలా వరకు. కాకపోతే ఇది హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఈ యాంటీ డిప్రెసివ్ డ్రగ్స్ అనేది హెల్ప్ అవుతున్నాయి. And rest of the forty to fifty percent patients ఇవి అంత హెల్ప్ అవ్వట్లేదు ఈ డ్రగ్స్ అనేది. సో అలాంటిదప్పుడు ఏంటంటే వీటిని అంటే ఈ డ్రగ్స్ కూడా రెస్పాండ్ కాకపోతే వీటినే మనం టీఆర్డీస్ అంటామన్నమాట. అంటే ట్రీట్మెంట్ రెసిస్టెంట్ డిప్రెషన్ అంటాం. టీఆర్డీ అంటే ట్రీట్మెంట్ రెసిస్టెంట్ డిప్రెషన్ అంటామన్నమాట. వీళ్ళలో ఏం చేస్తారంటే ఈ ఓల్డ్ టెక్నిక్స్, ఓల్డ్ పద్ధతుల్లో మనకి ఏంటంటే సో వీటికి కొన్ని స్టిమ్యులేషన్స్ ఇస్తుంటారు మనం చాలా వరకు. సో మనకి ఎలక్ట్రో కన్వెన్షనల్ థెరపీ అంటాం, ఈసీటీ అంటాం, electro convulsive therapy. Electro convulsive therapy అనేది మనం ఓల్డ్ మూవీస్ లో చూసి ఉంటాం కదా, అంటే బ్రెయిన్ కి ఇక్కడ పెట్టేసి సమ్ షాక్స్ ఇస్తుంటారు, అలా ఉంటుంది అనమాట. సో ఈ ఈసీటీ అనేది ఓల్డ్ టెక్నిక్, అలానే దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువ. సో ఏమవుతుందంటే దీంట్లో కూడా రేట్ సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటే ఉంటుంది అనమాట. సో ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నిక్స్ లో చాలా వరకు ఏంటంటే ఈ టీఎంఎస్ అంటన్నమాట, అంటే ట్రాన్స్ క్రేనియల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ అనేది ఇది మనకి ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ నుంచి అందుబాటులో ఉంది ఈ ట్రీట్మెంట్ అనేది. ఈ ట్రాన్స్ క్రేనియల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ అనేది సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు తక్కువ అండ్ చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తూ ఉంటుంది మనకి. అంటే మనకి ఏంటంటే ఫోర్ లోబ్స్ ఉంటాయి మన బ్రెయిన్ లో. So frontal, parietal, temporal, occipital అనేది. ఈ ఫ్రాంటల్ లోబ్ అనేది మనకి చాలా మెయిన్ లోబ్. ఇందులో మనకి ఏంటంటే ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అంటూ ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే డార్సో లాటరల్ అంటాం. సో ఇక్కడ ఏమవుతుందంటే dorso lateral pre frontal cortex లో ఈ డిప్రెషన్ పేషెంట్స్ లో ఈ ఫంక్షనల్ ఎంఆర్ఐస్ చేసి చూసినప్పుడు ఈ ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ లో చేంజెస్ అనేది చూసారన్నమాట. సో దాని తర్వాత ఈ టిఎంఎస్ థెరపీ, ఈ trans cranial magnetic stimulation therapy అనేది ఇచ్చినప్పుడు ఏంటంటే ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అనేది యాక్టివేట్ చేయడం, అలానే వీళ్ళు ఏదైతే సిమ్టమ్స్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్స్ తగ్గడం అనేది ఈ టిఎంఎస్ థెరపీలో చూశారు. అయితే దానికన్నా కూడా అడ్వాన్స్డ్ ఏంటంటే ఈ మనకి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళు అంటే వాళ్ళ అచీవ్మెంట్స్ అంటే లాస్ట్ ఇయర్ అచీవ్మెంట్స్ అనేది పబ్లిష్ చేస్తూ ఉంటారు. ఈ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు, స్టాన్ఫోర్డ్ మెడిసిన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇయర్ అంటే వాళ్ళు రీసెంట్గా ఈ సెయింట్ థెరపీని అంటే మేజర్ అండ్ టాప్ అచీవ్మెంట్ కింద పబ్లిష్ చేయడం జరిగింది. ఈ సెయింట్ థెరపీ అంటే ఏంటంటే ఇప్పుడు టిఎంఎస్ చూసాం, ఈసీటీ ఎలక్ట్రో కన్వెన్షనల్ థెరపీ చూసాం, అలానే ఈ ట్రాన్స్ క్రేనియల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్. దానికి అడ్వాన్స్డ్ ఏంటంటే ఈ సెయింట్ థెరపీ అంటాం. ఈ సెయింట్ థెరపీ అంటే Stanford accelerated intelligent neuro modulation therapy అంటాం అన్నమాట. సో ఈ థెరపీలో ఏంటంటే ఈ బై ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా అంటే పర్ డే అంటే రోజుకి ఒక టెన్ సిట్టింగ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ట్రీట్మెంట్ టైం ఉంటుంది. అలా ఎవ్రీ వన్ అవర్ గ్యాప్ తో ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే సిగ్నిఫికెంట్ రికవరీ జరగడం, సిగ్నిఫికెంట్ రికవరీ అనేది చూసారు వీళ్ళు నైన్టీ ఫైవ్ పర్సెంట్ కేసెస్ లో. దీని బెనిఫిట్ అప్ టు దీని benefit up to one year ఉంది మాట. అంటే వన్ ఇయర్ వరకు కూడా మళ్ళీ రియాక్ట్ కాని కేసెస్ చాలా వరకు ఉన్నాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా సో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని ట్రీట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ సెయింట్ థెరపీతో చాలా వరకు టూ పాయింట్ సిక్స్ డేస్ అంటే రెండున్నర రోజుల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ రికవరీ అనేది కనిపిస్తుంది అనమాట, ఏది సెయింట్ థెరపీ ఇచ్చినప్పుడు ఈ డిప్రెషన్ కేసెస్లో. సో అలానే ఇప్పుడు మన కాగ్నిషన్ అంటాం, ఈ ఇంప్రూవ్మెంట్ అంటే ఈ కాగ్నిషన్ అంటే ఏంటంటే మెమొరీ కానీ బిహేవియర్ కానీ ఈ డెసిషన్ మేకింగ్లో కానీ చేంజెస్లో కూడా ఈ మార్పులు కూడా కనిపించడం జరిగింది అనమాట, అంటే ఈ ఇంప్రూవ్మెంట్ అనేది. సో ఈ standard accelerated intelligent neuromodulation therapy అనేది ఇప్పుడున్న డిప్రెషన్ కేసెస్లో చాలా వరకు హెల్ప్ఫుల్ అనేది అంటే ఈ స్టాన్ఫోర్డ్ మెడిసిన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. సో ఇది ఈ లాస్ట్ ఇయర్ అచీవ్మెంట్ కింద, మేజర్ అచీవ్మెంట్ కింద వాళ్ళు పబ్లిష్ చేయడం జరిగింది ఈ సెయింట్ థెరపీని డిప్రెషన్ కేసెస్లో. Thank you very much అండి.
Hit టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.